ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని రామ భక్తులంతా కండ్లల్ల ఒత్తులేసుకుని ఎదురు చూసిర్రు. 500 ఏండ్ల సంధి అయోధ్యల రామ మందిరం కట్టాలని కలలుగన్నారు. అట్లిట్లా ఇన్నొద్దులకు కోదండరాముడు అయోధ్యల కొలువుదీరిండు. బాలరాముడు భక్తులకు దర్శనం ఇచ్చిండు. ఓ చేట్ల బాణము ఓ చేట్ల విల్లు పట్టుకున్న ఆ బాలరాముడిని చూడనీకే రెండు కళ్ళు సాలలేవంటే నమ్ముర్రి. పాండ్రి అందరం ఓసారి దర్శనం చేసుకుని వద్దాం.
ఏమి రూపం, ఏమి అందం, బాలరాముని అందమే అందం. కండ్లు కొట్టకుండా చూడబుద్ధి అవుతాంది కదా. బంగారు కిరీటం, బంగారు విల్లు, బంగారు బాణం పట్టుకొని చిన్న నవ్వు నవ్వుకుంటా మన కొరకే వచ్చిండు అన్నట్టున్నాడు కదా శ్రీరాముడు. ఒకటి కాదు, రెండు కాదు, 500 ఏండ్ల సంధి రామభక్తులంతా కండ్లల్ల వత్తులేసుకొని చూస్తున్నారు రామయ్య ఎప్పుడొస్తాడా అని. ఇన్ని దినాలకు రానే వచ్చిండు బాలరాముడు, అందరి కోరిక తీర్చిండు. అయోధ్య మందిరంలో బాలరాముడు వెలిసిండు. ప్రధానమంత్రి మోదీ సారు చేతుల మీదకెళ్ళి ప్రాణ ప్రతిష్ఠ చేసిర్రు. పూజలన్నీ ఒడిసేదాకా బాలరాముని రూపం ఎవ్వలకు చూపించలేదు. అట్లా ప్రాణ ప్రతిష్ఠ కార్యం ఒడిసిందో లేదో ఇక దర్శనం ఇచ్చిండు బాలరాముడు. 500 ఏండ్లకు అయోధ్యల దర్శనమిచ్చినవా రామయ్య అని కండ్లు చెమ్మగిలినాయి చాలా మందికి. ఇక ముందు నుంచే అయోధ్యలో ఉన్న పాత బాలరాముని విగ్రహాలను కొత్త విగ్రహం ముంగట్నే ఉంచిర్రు, పూజలు చేసిర్రు. ఓ దిక్కు అటు లోపట పూజలు నడుస్తుంటే బయట హెలికాప్టర్లతోని పూల వర్షం కురిపిచ్చిర్రు. పూజలన్నీ ఒడిసినాక పిఎం సారు అయ్యగారులకు దండాలు పెట్టిండు, పబ్లిక్ అందరిని బలకరిచ్చిండు, చేతులెత్తి దండాలు పెట్టిండు. రామ మందిరం కట్టనికే పనిచేసిన కార్మికులందరి మీద సారు పూలు చల్లిండు. ఇక శ్రీరాముని గొప్పతనం గురించి సారు మాటలనే చూడుర్రే.
राम भारत की आस्था है, राम भारत का आधार है, राम भारत का विचार है, राम भारत का विधान है, राम भारत की चेतना है, राम भारत का चिंतन है, राम भारत की प्रतिष्ठा है, राम भारत का प्रताप है, राम प्रवाह है, राम प्रभाव है, राम नेति भी है, राम नीति भी है।
Ram नित्यता भी है, राम निरंतरता भी है, राम विभु है, विशद है, राम व्यापक है, विश्व है, विश्वात्मा है।
శ్రీరాముడు అంటే అందరి దేవుడు, శ్రీరాముని జీవితమే ఓ సందేశం అన్నట్టు చెప్పుకొచ్చిండు సారు. ఇక దేశంలో ఉన్న సాధువులు సంతులు ఎక్కడెక్కడో అంతా అయోధ్యకొచ్చిర్రు. సినిమా యాక్టర్లు, ఆటగాళ్ళు, లీడర్లు అందరు అయోధ్య బాలరాముని పూజకు పోయిర్రు. మన దిక్కుకెళ్ళి చంద్రాలు సారు, పవనాలు సారు, మెగాస్టార్ చిరంజీవి సారు ఇంటి ఆమెను కొడుకు రామ్ చరణ్ ఎంట పెట్టుకొని పోయిండు. ఇక మంగళవారం సంధి అయోధ్యకు పోయే భక్తులందరికీ బాలరాముని దర్శనం దొరుకుతుందట. ప్రత్యేకం రైళ్లు కూడా నడుస్తాయట. మొత్తానికి అట్లిట్లా వందల ఏండ్ల సంధి ఎదురు చూసిన రామభక్తుల కల నెరవేరింది.